నమస్కారం, నేను Gaurav Khanna, భారత్ కా టైర్ BKT knowledge సిరీస్కు మీకు స్వాగతం. జీవితంలో చాలా కష్టాలు వస్తాయి, కానీ ఒక నటుడు ప్రతిసారి తన బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇవ్వాలి. అలాంటిదే BKT XL grip ultra. ఇది కష్టతరమైన రోడ్లపై కూడా తన అత్యుత్తమ ప్రదర్శన కనబరుస్తుంది. BKT XL grip ultra టైర్లు గనులు, క్వారీలు మరియు నిర్మాణ స్థలాల రాతి భూభాగంలో మంచి పనితీరును అందించడానికి రూపొందించబడ్డాయి. నాన్ డైరెక్షనల్ బలమైన లగ్ నమూనా అద్భుతమైన ట్రాక్షన్ను ఇస్తుంది. ప్రత్యేకంగా రూపొందించిన స్టోన్ ఎజెక్టర్ డిజైన్ రాళ్లు టైర్లలో చిక్కుకోకుండా నిరోధిస్తుంది మరియు నైలాన్ కేసింగ్లను సురక్షితంగా ఉంచుతుంది. ఇది టైర్ జీవితాన్ని పెంచుతుంది మరియు పనికిరాని సమయాన్ని తగ్గిస్తుంది. నైలాన్ కేసింగ్ మరియు ట్రెడ్ డిజైన్ టైర్లకు అధిక బలాన్ని అందిస్తాయి మరియు రీట్రేడ్ ఎబిలిటీని మెరుగుపరుస్తాయి. అద్భుతమైన గ్రౌండ్ కాంటాక్ట్ వలన తక్కువ అరుగుదల మరియు సుదీర్ఘ జీవితానికి హామీ ఇస్తుంది. అంటే గంటకు తక్కువ ఖర్చు మరియు పెరిగిన mileage. BKT XL grip ultra రాపిడి, కట్, puncture మరియు తక్కువ అరుగుదలను అందిస్తుంది. తీవ్రమైన రాతి గనులు మరియు నిర్మాణ ప్రదేశాలలో కూడా మన్నికను నిర్ధారిస్తుంది. గుర్తుంచుకోండి, BKT XL grip ultra ప్రత్యేకంగా భారతదేశంలో రోడ్డు నిర్మాణం, స్టోన్ క్రషర్లు మరియు మైనింగ్ కార్యకలాపాల వంటి టిప్పర్ అప్లికేషన్ల కోసం రూపొందించబడింది.